ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను చికెన్ కర్రీ ఎగ్ కలిపి కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఒక సిస్టర్ నన్ను చాలా రోజులు అయింది ఎగ్ చికెన్ కలిపి చేయొచ్చు కదా అక్క అని అన్నారు. ఆ సిస్టర్ మరి అడిగారు కదా, అందుకే నాకు ఇప్పుడు వీలు కుదిరింది చేస్తున్నానండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేయటం. నేను ఎప్పుడు దేని దాన్ని సపరేట్గా వండుతాను తప్ప ఇలా ఎప్పుడు కలిపి వండలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. దానికోసం ఇంకొంచెం చికెన్ తెప్పించి చికెన్ మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. ఒక 3 ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి కర్రీ అయితే, చూడండి ఫ్రెండ్స్. దీంట్లోనూ మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఏమో పసుపు, ఒక స్పూన్ ఏమో సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడిని, ఒక స్పూన్ ఏమో చికెన్ మసాలా వేస్తున్నానండి. కొంచెం తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్లు ఏమో కారం వేస్తున్నానండి. దీంట్లో కొంచెం కరివేపాకు, తర్వాత ఏమో ఇదిగోండి ఒక 2 టమాటాలు, ఒక 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసేస్తున్నానండి. దీన్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం మసాలా మనం కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, మొత్తం మసాలా, కారం అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మొత్తం చికెన్ అంతా కలుపుకున్నానండి. మనం ఇలా ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ మనం పక్కన పెట్టేసి అప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. మనకి మసాలా మొత్తం ఉల్లిపాయలు, టమాటా అంతా కూడా దాని ఫ్లేవర్ అంతా కూడా మనకి చికెన్కి పట్టుకుంటుంది కాబట్టి మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఒక 15 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందామండి. అండి కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే మేము చేసుకున్నానండి. దీనికోసం ముందు గుడ్లని ఫ్రై చేద్దామండి మనం. ఇదిగోండి. ఓకే అండి, ఇదిగోండి ఆయిల్ వేసాను, కొంచెం పసుపు వేసానండి ఎగ్స్ ఫ్రై చేయటం కోసం. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకుందామండి. ఎగ్స్ కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందామండి మనం ప్లేట్లోకి. ఇదిగోండి ఎగ్స్ అయితే తీసేసుకున్నానండి ప్లేట్లోకి. మనం ఇదే ఆయిల్ సరిపోతుందండి, ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి. ఇదే ఆయిల్లో మనం ఆల్రెడీ ఇందాకట మిక్స్ చేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని మనం పెట్టుకున్నాం కదండి ఈ చికెను, మనం దీంట్లో వేసేద్దామండి.
ఓకే అండి, ఇదిగోండి చికెన్ మొత్తాన్ని కూడా నేను వేసేసానండి దీంట్లోనూ. ఇది మనకు కొంచెం నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత మనం దీంట్లో వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో అయితే ఇంకా మనం ఏమి వేయక్కర్లేదండి, ఎందుకంటే అన్నీ వేసేసి మనం ఇందాకడే ఒక 15 మినిట్స్ మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాం కదండి. కొంచెంసేపు నూనెలో మనకి దీని పచ్చివాసన అంతా పోయే వరకు కొంచెం మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇదిగోండి చికెన్ అయితే మనకి బాగా కుక్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా అయితే ఇలా ఉడికిపోతే సరిపోతుందండి మనకి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే అయిపోతుంది. ఇంకేం వేసుకోక్కర్లేదండి, అన్నీ మనం ఇందాక వేసేసాం కదండి. బాగా దగ్గరికి వచ్చే వరకు మనం ఎగరపెడదామండి. దీంట్లో నూనె ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం 3 ఎగ్స్ వేసేద్దామండి. ఈ కారం మసాలా కూడా మనకి ఎగ్స్కి పడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని మూత పెట్టేసుకుందామండి. కర్రీ అయితే ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు దీంట్లోనూ వెల్లుల్లిపాయని జీలకర్రని కచ్చాపిచ్చాగా దీంట్లో నేను దంచానండి. ఇది దీంట్లో వేసేద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలాగా. ఓకే అండి, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఎగ్ చికెను కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్ కర్రీ అయితే, చూడడానికి చాలా బాగుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అయితే దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ కర్రీ చాలా బాగుంటుందండి ఇది. ఓకే అండి, కర్రీని ఇంకా దింపేసుకుందామండి. ఇలా అయితే సరిపోతుంది కలుపుకోవడానికండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.